అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే, ఈరోజు మీరు స్త్రీని ఆకట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో మీకు ఆపదలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు మాత్రం ఈరోజు స్త్రీ నుండి ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే మెడలో కాల భైరవ రూపం ధరించండి. ఇలా చేయట కారణంగా మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. వారు శత్రులు చేసే అన్ని ప్రయత్నాలు కూడా విఫలమవుతాయి. మరియు భైరవాష్టకం పఠించండి. ఈ సమయంలో మీ జీవితంలో అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగాల్లో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉంటేనే మంచిది. మీరు ఆచరణలో మరియు తీపి తేవడం వల్ల మీ వ్యక్తిత్వం గౌరవించేలాగా ఉంటుంది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈరోజు కొత్త అవకాశాలు మీకు వస్తాయి. ప్రతికూల ఆలోచన నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి సహాయం మీకు లభిస్తుంది. ఈరోజు పని ప్రాంతంలో మరి ప్రమోషన్ గురించి విషయాలు తెలుసుకునే అవకాశం కూడా ఉంది. ఈరోజు రాశివారు మనసులో ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ఒక వ్యక్తిని కలవడం ద్వారా ఒక సమస్యకు పరిష్కారం మీకు లభిస్తుంది. పని ఫలితానికి మీరు మీ దశలను వెనక్కి వేసుకోకూడదు. భయంతో మొదట ఆ పనిని ప్రారంభించడానికి ప్రయత్నాలు చేయాలి. అప్పుడు మాత్రమే పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోవాలి. అప్పుడు మాత్రమే మీరు విజయాన్ని అందుకోగలుగుతారు. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం కూడా మీకు లభిస్తుంది. విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు లభిస్తాయి. స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈరోజు రాశివార్లు మాత్రం తెలివైన చెడ్డ పరిస్థితుల నుండి దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేయాలి. బహిరంగల వెనుక భాగంలో కొన్ని చెడులు ఉండవచ్చు. మీ సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టులో పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. సహనం మరియు సంయమనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపుకు కదులుతారు. ఈరోజు ఏదైనా సరే పనికి ఆటంకాలు ఉంటే వాటిని తొలగించుకోండి. ఎవరైనా సరే మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని తొలగించుకోవడం, పోరాటాల ద్వారా తొలగించుకోకుండా ప్రశాంతంగా మాట్లాడి తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. దేశీయ విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. కొన్ని కార్యక్రమాలకు హాజరవుతారు. ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. మరియు ప్రియమైన వారికి సలహాలు, సంప్రదింపులు ఇస్తారు. లోపాలను విస్మరిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండండి.
అప్రమత్తంగా సంబంధాలలో అప్రమత్తంగా ఉండండి. భావోద్వేగాలను అరికట్టగలుగుతారు. సంబంధాలలో ఉత్సాహం పెరిగిపోతుంది. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. ఆకర్షణను అనుభవిస్తారు. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. భార్య భర్తల మధ్య మంచి సమయం ఉంటుంది. బంధువులతో తేడాలు ఉండొచ్చు. సంబంధాల అనుసరణ ఉండొచ్చు. మరి ఈ రోజు ఆనందముఖ క్షణాలు సృష్టించబడతాయి. ముఖ్యమైన విషయాలపైన ఆసక్తి కూడా పెరుగుతుంది. ఈ రోజు రాశివార్లు మాత్రం స్నేహితులకు వాగ్దానాన్ని ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వాగ్దానాన్ని నిలబెట్టుకోగలుగుతారు. మరి ఎవరికి కూడా అప్పు అనేది డబ్బుగా ఈ రోజు ఇవ్వకండి. ప్రేమలో శుభం ఉంటుంది. నియమాలు నిర్వహిస్తారు. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు అందుకుంటారు. కెరీర్ విషయాలు వేగం పుంజుకుంటాయి. వ్యయం పెట్టుబడిని అరికడుతుంది. ఈరోజు మరి పత్రాలపై సంతకం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతో పనులు చేస్తారు. ఈ రోజు సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం అనవసరమైన పరిస్థితుల నుండి బయటకు రావాల్సిన అవసరం ఉన్న విధి యొక్క పరిస్థితిని బట్టి ప్రయత్నాలను కొనసాగించటం మంచిది. ఈరోజు సమయానుకూలంగా వ్యవహరించటం సాధ్యమవుతుంది. దీంతో పాటు గౌరవం కూడా దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీకు చెడు పరిస్థితుల నుండి తొందరగా బయటకు రాగల సామర్థ్యం కలిగి ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాలను అందుకుంటారు. కొంత పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలుస్తారు. లక్కీ సంఖ్య 82, లక్కీ కలర్ తుప్పు. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివపార్వతులను పూజించండి. మరియు ఓం నమో వెంకటేశాని ఉదయం పూట 108 సార్లు, సాయంత్రం పూట 108 సార్లు పఠిస్తూ ఉండండి. మీకున్న దోషాలన్నీ నివారణ అయిపోతాయి. అక్కడ ఉన్నటువంటి పేదలకు నలుపు రంగు దుప్పట్లను కానీ తెలుపు రంగు దుప్పట్లను కానీ పంచిపెట్టండి. దోష నివారణ జరిగి అన్ని శుభాలు కలుగుతాయి. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.